జై భీమ్, జై ఇన్సాన్. నా పేరు నరసింహారావు, ఖమ్మం జిల్లా MNS general secretary, assistant ప్రొఫెసర్ని. నేను మ్యాజిక్ శిక్షణా తరగతులకు, MNS ఆధ్వర్యంలో జరిగే మ్యాజిక్ శిక్షణా తరగతులకి ముందే అడ్వాన్స్గా వద్దామని అనుకున్నాను. అయితే ఈ మ్యాజిక్ శిక్షణా తరగతిలో 2 రోజుల ముందే మా ఇంట్లో, అంటే మా మామగారి ఇంట్లో ఒక ఫంక్షన్ జరిగింది. 2 డేస్ నిద్ర లేదు. అయినా మా మామగారు ఏం పోతాయో నువ్వు వద్దులే, 2 రోజులు నిద్ర లేదు, అక్కడ మళ్ళీ ఎట్లుంటావు అని వద్దన్నారు. అయినా కానీ నేను కంపల్సరీగా వెళ్ళాలి అనే ఒక పట్టుదలతో, ఒక అధ్యాపకుడిని నేనే రాకపోతే నేను కూడా చాలా లాస్ అవుతాను అనే ఉద్దేశంతో కంపల్సరీ వచ్చాను. మా పిల్లలు కూడా వాళ్ళు వద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళు కూడా రాలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈ 4 రోజుల శిక్షణా తరగతుల్లో మ్యాజిక్తో పాటు మ్యాజిక్లతో పాటు ఉపన్యాసం, నాయకత్వం నిర్వహణ కూడా నేను నేర్చుకున్నాను. అంతకుముందు ఆల్రెడీ నేర్చుకున్నాను. ఈ మ్యాజిక్లలో ఉన్నటువంటి మ్యాజిక్ తెలుసుకున్న తర్వాత కంపల్సరీగా నాలో ఒక రకమైన, ఇంతకుముందు దానికన్నా ఇప్పుడు ఒక డిఫరెంట్గా ఇంకా మంచి లెక్చరర్గా ఉపాధ్యాయునికి ఇంకా ఎట్లా బోధించాలి అనేది, లేదా ఒక మంచి సమాజంలో ఉన్న ఒక మంచి వ్యక్తిగా ఒక సొసైటీని ఎట్లా మూఢనమ్మకాలను తొలగించాలనే విధంగా నేను ఇంకా డెవలప్ అయ్యాను. ఈ ట్రైనింగ్ నన్ను ఇంకా మంచి వ్యక్తిగా ఒక సమాజంలో నా మీద చాలా బాధ్యత ఉన్నదని తెలియజేసింది ఈ మ్యాజిక్ ట్రైనింగ్. నేనే కనుక ఈ ట్రైనింగ్ రాకపోతే చాలా లాస్ అయ్యామనేమో అని అనిపించింది. ఈ నాయకత్వం, ఈ నిర్వహణ, ఇక్కడ ఉన్నటువంటి ఈ మన ఫుడ్ కమిటీ లేదా నిర్వహణ కమిటీ చాలా చక్కగా ఎటువంటి లోటుపాటు లేకుండా చాలా చక్కగా నేను చూశాను. ఇటు ఫుడ్ విషయంలో కానీ, ఇటు ఇక్కడ బాత్రూమ్ల విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ఎక్కడ ఎటువంటి లోటుపాటు లేకుండా చాలా చక్కగా నిర్వహించారు. నిర్వహణ కమిటీకి నా తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. అట్లనే ఈ MNS ఆధ్వర్యంలో జరిగే ఈ శిక్షణా తరగతులకి నాకు అవకాశం ఇచ్చినటువంటి ఫౌండర్, MNS జాతీయ అధ్యక్షులు అండ్ సమన్వయకర్త డాక్టర్ Bairi Naresh గారు అండ్ సుజాత టీచర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత చక్కని ఈ మ్యాజిక్ ట్రైనింగ్ను మళ్ళీ నా జీవితంలో నేను మళ్ళీ వస్తున్నాను అంటే వస్తాను. నేను ఎప్పటికైనా కానీ MNS ఆధ్వర్యంలో ఎక్కడ జరిగే సమావేశాలకు కానీ, మీటింగ్ ఎక్కడ తరగతుల శిక్షణా తరగతులు కానీ కంపల్సరీగా అటెండ్ అవుతాను. నేను ఈ సభాముఖంగా నేను ఒకటి చెప్పదలుచుకున్న నా మనస్ఫూర్తిగా ఏంటంటే, Bairi Naresh గారిని అన్నని నా గురువుగా ఈ రోజు నుంచి నేను ప్రకటించుకుంటున్నాను. ఆయన ఆధ్వర్యంలో నేను ఎంతో ఒక ముఖ్యమైన కార్యకర్తగా, MNSని ముందుకు తీసుకెళ్లే ఒక మంచి కార్యకర్తగా, అన్న ఈ MNSలో ఒకవేళ ఉన్నా లేకున్నా నేను భుజాన వేసుకుంటానని నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. Thank you.
నా పేరు పేరుపోగు ఆంజనేయులు, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈ యొక్క కార్యక్రమానికి నా ప్రయాణం స్టార్ట్ అయినప్పటి నుంచే ఎంతో ఉత్సాహంతో కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నాను అనేటువంటి ఒక ఉబలాటంతో ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముందు రోజు మొదటి రోజే 10 మనకు ప్రాజెక్ట్స్ ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఐటమ్స్ని నాలో చేసేటువంటి ఆ విధానము, ఆ చెప్పేటువంటి ప్రాసెస్ కానీ, ఆ ప్రయోగాన్ని వివరించేటువంటి ఆ ట్రాన్సాక్షన్ అంటే నరేషన్, అంటే ఆ యొక్క ప్రయోగాన్ని ఓన్లీ చూపడమే కాదు, ప్రతి ఒక్క ప్రయోగానికి ఒక రియల్ సిచ్యువేషన్ని, అలాగే ఒక కట్టుకథని, అలాగే ఒక పిల్లలతో ఉన్నటువంటి ఆ అనుబంధ అంటే చిన్న చిన్న ట్రాన్సాక్షన్ చేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క ముఖ్యమైనటువంటి కథల రూపం కానీ లేదా చిన్న చిన్న సందర్భాల రూపంలో కానీ చెప్తూ ఉంటూ అవి చేసినటువంటివి వివరిస్తూ ఉన్నటువంటి ఆ ఎక్స్ప్లెనేషను చాలా అద్భుతంగా అనిపించింది. అయితే మొదటి రోజు నిర్వహించినటువంటి ఆ 10 ఐటమ్స్ అనేటివి ఎగ్జైట్మెంట్, ఒక నేర్చుకునేటువంటి అభ్యర్థికి ఎలా ఉండాలి, ఏది ఇస్తే అంటే నెక్స్ట్ ఏం నేర్చుకోబోతున్నాము, ఆ యొక్క ఎగ్జైట్మెంట్ని, ఉబలాటాన్ని, అలాగే ముందు ఏం జరగబోతుంది అనేటువంటి దాన్ని మొదటి రోజు నేను అనుభవించాను. ఎందుకంటే మొదటి రోజు ఉన్నటువంటి ఇక్కడ వాటిలో ఉన్నటువంటి నిర్వహణ, వాటిలో ఉన్నటువంటి ఆ పద్ధతులు కఠినతరం, అలాగే సులభతరం, రెండు మిక్స్ అయి ఉన్నాయి. కానీ సులభంగా ఉన్నది అనుకునేది కూడా కఠినంగా అనిపించింది నాకు. ఒకటి నాలుకలో కడ్డీ శూలాన్ని గుచ్చుకునేది ఉంది కదా, 2 డేస్ ప్రాక్టీస్ చేశాను నేను. మొదటి రోజు అన్న వాళ్ళు చెప్పిన తర్వాత, మన ట్రైనర్స్ చెప్పిన తర్వాత రెండవ రోజు చేశాను. కానీ దాని యొక్క ఆ నిర్వహణ అనేది రాలేదు 2 రోజులు అయిన తర్వాత. లాస్ట్కి రెండవ రోజు రాత్రి అన్నతో 2 గంటలకి అన్నతో కూర్చున్న తర్వాత వెరీ సింపుల్, ఇలా కాదు ఇలా ఉంది. అయితే మేమేం చేసినామంటే ఆ యొక్క కార్యక్రమం ఏమంటారు దాన్ని వంపేటువంటి విధానాన్ని మాకు మేము ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, మేము ఎంతో మంది మా టీంలో చేసినా కూడా రాలేదు అది. కానీ అన్న దగ్గరికి వెళ్ళిన తర్వాత వెరీ సింపుల్, అది చేసి ఇలా ఇచ్చాడు, ఇలా పెట్టుకున్నాను, అయిపోయాడు. కానీ ఎవరు అంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నట్టు అప్పటి వరకు మేము గురువు చెప్పింది ఆడ చూపించింది చూశాం, కానీ అది గురువు ద్వారా నేర్చుకోవడం అనేది మేము మర్చిపోయాం. కానీ గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు విత్ ఇన్ సెకండ్స్లో వచ్చేసింది. అయిన తర్వాత ఆ రోజు అన్నగారు నాతో ఒక మాట అన్నాడు, అది జీవితంలో నేను మర్చిపోలేటటువంటిది. అది సందర్భము వచ్చినప్పుడు ఆ సందర్భాన్ని నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. అది మా వాళ్ళకు వచ్చే వాళ్ళకైనా నేను ఇవి చెప్పే వాళ్ళకైనా చెప్పుకోదలుచుకునేటువంటి మాట, అది ఇక్కడ నేను చెప్పదలుచుకోలేదు. సో సెకండ్ డే ఈజీగా ఉన్నాయి, మీరు గమనించారో లేదో, సులభం. ఇలా చేతులతోన, పుల్లలతోన, అలాగే చిన్న చిన్న అగ్గిపెట్టెలతోన చేసేటువంటివి. ఇక్కడ రెండో రోజు గమనించినటువంటి అంశాలు ఏంటంటే, మొదటి రోజుని ఆ ఎగ్జైట్మెంట్ కొనసాగిస్తూనే రెండో రోజుని కూడా సులభతరం చేసినటువంటి అంశాలను ఇచ్చాడు. అంటే రెండింటిని కోఆర్డినేషన్ చేసుకోవాలి. మళ్ళీ సెకండ్ డే కూడా కఠినమైనది ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ముందు రోజు దాన్ని మనం మర్చిపోతాం, రెండో దాని మీద ఫోకస్ పెడతాం. అది కాకుండా రెండింటిని సమన్వయం చేసుకుంటూ అటు అది నేర్చుకుంటూ ఇటు ఇది నేర్చుకుంటూ సులభతరమైనటువంటి ఈజీగా చేసిండు. రెండో రోజు మొదటి రోజు మీదే మళ్ళీ రెండో రోజు కూడా ప్రాక్టీస్ చేయడం జరిగింది. అంటే ఒకటో రోజు రెండో రోజు చేసినది ఈజీగా చేసుకొని రెండో రోజుని మొదటి రోజులో ఉన్నటువంటి చేసుకోవడం జరిగింది. సో రెండింటి కోఆర్డినేషన్. అలాగే మూడవ రోజు రెండు మిళితంగా ఉన్నాయి. అంటే కఠినతరమైనటువంటివి, సులభతరమైన రెండు మిక్స్ చేసి ఇవ్వడం జరిగింది. చూడండి, అంటే ఒక ట్రైనర్గా ఏ యొక్క అంశాన్ని ఎప్పుడు నిర్వహించుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, వారి యొక్క ముందున్నటువంటి వాళ్ళని అట్రాక్ట్ ఎలా చేసుకోవాలనేటువంటి అంశాన్ని మనము మేనేజ్మెంట్ అంటారు దాన్ని. ఆ యొక్క నిర్వహణ అనేది మన అన్నగారులో చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క ఐటమ్ని చాలా ఒక పద్ధతి ప్రకారంగా మనకు నేర్చుకోవడానికి వినిపించినటువంటి మన అచ్యుత్ గారు చాలా అద్భుతమైనటువంటి మెజిషియన్గా మనకు చూపించారు. వారికి మాకు మా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇక్కడ ముందున్నటువంటి మన మిత్రులు ఆబాల గోపాలం ఉన్నారు. అన్నగారు వయసు రీత్యా ఎక్కువ ఆయన నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే, వయసుతో ఏం నేర్చుకుంటాము అనేది ముఖ్యం, కానీ వయసుతో సంబంధం లేనటువంటి అంశాన్ని నేర్చుకోవడం జరిగింది. పిల్లలు ఉత్సాహం, ఆ అభిలాష్ ఉన్నాడు, వాడి ఎగ్జైట్మెంట్, వాడి యొక్క పనితనము, వాడి యొక్క ఆ యొక్క చురుకుదనం చూసి ఎప్పుడైనా సరే ఏ వయసులో అయినా సరే అలాగనే ఉండాలనిపించింది నాకు. అలా ఉంటేనే మనం దేనైనా నేర్చుకోగలం అనేటువంటిది నాకు అర్థమైంది. సో మూడవ రోజు ఈ రోజు కూడా ఆ యొక్క నిర్వహణ, అన్నగారు నిర్వహించుకున్నటువంటి కార్యక్రమాలు, కోపము, తాపము, స్నేహము, ప్రేమ అన్నీ మిళితమైనటువంటి ఈ యొక్క, అలాగే మనకు ప్రేమ విందు అంటారు. ఆ విందుని అందించినటువంటి పీపీటీ సభ్యులు కానీ వారి యొక్క బృందానికి కూడా చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క నిర్వహించినటువంటి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి బాగా సపోర్ట్ చేసినటువంటి మన MNS youth wing మేజర్గా సందీప్ గారు అలాగే వారి యొక్క టీం కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. మీకు మా తరపు నుంచి ఇది మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you all.